మొన్న డీమార్ట్కి పోయినప్పుడు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలా ఉపయోగించాలో నాకు తెలియలేదు. సరే ట్రై చేద్దాం కదా, మామూలు ధూప్ స్టిక్ లాగా వెలిగిస్తే వెలుగుతుందేమో అనేసి అనుకున్నాను. వెలిగిస్తే వెలిగితే కదా, ఎంత ప్రయత్నం చేసినా కూడా దాన్ని ఎలా వెలిగించాలో అనేది నాకు అర్థమే కాలేదు. తర్వాత గుర్తొచ్చింది, అట్ట మీద ఏం రాస్తున్నారా అని చూశాను. చదివిన తర్వాత వెలిగిస్తే చూడండి ఏ విధంగా వెలుగుతుందో అది. దాన్ని కింద నుంచి వెలిగించాలట. వెలిగిస్తే అది ఆ కుండ మొత్తం నిప్పులాగా వచ్చి
కుండ మొత్తం నిప్పులాగా అయ్యి
సాంబ్రాణి వేసినట్టుగా పొగ విపరీతంగా వస్తుందని దాంట్లో రాసింది. సరే చూద్దామనేసి చూస్తున్నారుగా ఎటో ట్రై చేస్తున్నాను. ట్రై చేసినా ఎంత చేసినా కూడా అది అదిగో ఊరికట్లా వెలిగిందే కానీ వెలిగి కాసేపు కొంచెం ఆ పొగ వరకు వచ్చింది అంతే. తర్వాత మళ్ళా అదికై అదే ఆరిపోయింది. ఇట్లాగా తెలిసి తెలియని తీసుకొని వచ్చి మనకు తెలియని విషయం గురించి తెలుసుకోకుండా ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా మీరు ఎప్పుడైనా చేస్తున్నారా? చేసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలియని విషయం మనం దాని గురించి పూర్తిగా అవగాహన లేకుండా ఇట్లాంటివన్నీ తెచ్చుకొని మనం పడే బాధ చిన్నవిగా ఉండవు. చూడండి.